చూడండి, బాయిల్ అవుతుంది. బాయిల్ అయిందంటే మనకి వెంటనే ఉడికిపోతుంది. ఉడికిపోతే మనం పోపు పెట్టేసుకోవచ్చు. చూడండి, బాయిల్ అవుతుంది పప్పు. గోంగూర వెంటనే ఉడికిపోద్దమ్మా, తొందరగానే ఉడికిపోద్ది గోంగూర. కొంచెం వాటర్ కూడా వేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా వేసుకుందాం వాటర్, అయినా వాటర్ దిగుతుంది. చూడండి, ఉడుకుతుంది. చూడండి అమ్మా, గోంగూర ఉడుకుతుంది. ఉడికిందనుకో మనకి చాలా సూపర్ ఉంటుంది. ఈ లోపల ఏం చేద్దామంటే మనం పోపు పెట్టుకుందాం. పోపు పెట్టుకుంటే పోపు వేపేసుకుంటే సరిపోతుంది, తొందరగానే బాయిల్ అయిపోద్ది గోంగూర అయితే. కొంచెం వాటర్ తక్కువగా ఉందని వాటర్ వేసుకుంటున్నాను. గోంగూర పప్పు చాలా బాగుంటుంది, మామిడికాయ పప్పు కన్నా ఇంకా బాగుంటుంది. చూడండి, బాయిల్ అవుతుంది. మాకు రోడ్డు పక్కనమ్మ బస్సులు గోల గోల కింద ఉంటుంది. ఈ గోలంతా వీడియోలో పడుతుంది. బాయిల్ అవుతుంది, చూద్దామా. పోపు కూడా గిన్నె పెట్టుకున్నాను పక్కన. ఇందులోని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకుంటే మనకి పోపుకి సిద్ధం చేసుకోవచ్చు. ఆయిల్ వేసాం కదా. గోంగూర పప్పు కొంచెం కారం ఎక్కువ పడుతుంది, ఎండుమిరపకాయలని ఏమైనా సరే ఎక్కువ పడతాయి. ఉడికిపోతుంది పప్పు అయితే. ఉడికిపోయిందంటే తగినంత ఉప్పు వేసేసుకుని మనం పోపు పెట్టేసుకోవచ్చు. ఉడుకుతుంది చూడండి, గోంగూర పప్పు ఉడికిపోతుంది. మూత పెట్టుకుందాము, ఒక నిమిషం కట్టుకుందాం. కొద్దిసేపు ఇంకా ఉడకాలి పప్పు. అంచేత ఆయిల్ కట్టుకున్నాను, ఆయిల్ అయితే వేసి పెట్టాను. ఇలాగ ఎల్లుల్లిపాయలు ఇలాగా చితక కొట్టుకోవాలి మనం. చితక కొట్టుకుంటే బాగుంటుంది. వలవను నేను ఇప్పుడు కూడా చితక కొట్టి వేస్తాను ఎక్కువ.
ఇలా నొక్కలేని వాళ్ళు ఏ గ్లాస్ అన్నా పెట్టుకున్నాం, లేదా కలం కొనుక్కుంటున్నారు కదా, ఆ కలం పెట్టుకుని చితక కొట్టుకోవచ్చు. ఏమా చూడండి, బాయిల్ అవుతుంది కదా, పప్పు బాయిల్ అయిపోతుంది. ఇప్పుడు పోపుకి వెలిగించుకుందాం. పోపుకి వెలిగించాను. ఈ బాయిల్ అయ్యే దాంట్లో తగినంత ఉప్పు వేసుకుందాం. కొంచెం గోంగూర పప్పులోని కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుంది. చూడండి, వేసేసాను, ఉప్పు వేసాను, సరిపోతుంది. గరిటె జారుగా వండుకుంటే బాగుంటుంది పప్పు. గోంగూర పప్పు చాలా బాగుంటుంది. పెసరపప్పు వేసుకోవచ్చు, కందిపప్పు వేసుకోవచ్చు ఇష్టమైన వాళ్ళు. పప్పు ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం పోపుకి వేపుకుందాం. చిన్న సెట్ పెట్టుకుందాం. వేసుకున్నాను. కొంచెం జీలకర్ర ఎక్కువ వేస్తున్నాను, కొంచెం ఆవాలు ఎక్కువ. ఇప్పుడు ఎండుమిర్చి కరివేపాకు కూడా వేసుకుందాం. వేసేసాను. ఇది వేగుతుంది కదా, వేగిపోయింది. ఇంకా ఇప్పుడు పప్పు పప్పు ఉడికిపోతుంది చూడండి, బాగా ఉడికింది పప్పు. ఈ పప్పు వేసేసుకుందాం ఇప్పుడు ఇందులోని మనం. ఉప్పు కూడా సరిపోయింది. కట్టేస్తున్నాను స్టవ్. పప్పు అయితే గిన్నెలో వేసేసుకుందాం, ఓకేనా. పప్పు గోంగూర రెడీ. కొంచెం వాటర్ కలుపుకొని వేసుకుందాం. పప్పు గోంగూర రెడీ. సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది పప్పు గోంగూర. పోపు కూడా పెట్టేసుకున్నాను కదా, చూడండి తొందరగానే అయిపోతుంది. సరే అమ్మా, ఉంటానమ్మా. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఒక్క నిమిషం కూడా మూత పెట్టుకుందాము.
ఉంటానమ్మా. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఉంటాను, కట్టేస్తున్నాను. ఆ లలితమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఆ వరలక్ష్మీదేవి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ స్టవ్ కట్టేస్తున్నాను. వీడియో ముగిస్తున్నాను. ఉంటాను.